అంకితం నా దేవా, నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం.
మరి మీ అందరికీ యేసుక్రీస్తు నామాన్ని నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మా వాక్యాన్ని మనం కంటిన్యూషన్ చేస్తాము. మరి దావీదు మెఫీబోషెతుని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఏ విధముగా దావీదు మెఫీబోషెతు పట్ల కృప చూపించాడు, ఎటువంటి కృపను నిస్సహాయ స్థితిలో ఉండగా అతడు పొందుకున్నాడు. ఒక కుంటివాడుగా భోజనము బల్ల యొద్ద అక్కడ ఉన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం కదా. ఆ భోజనపు, ఎందుకంటే మనము కృప పొందుకునటమే కాదు, కృప పొందుకున్న వారిని దేవుడు ఉన్నత స్థితిలో ఉంచటం. మూడవదిగా మనం చదువుకున్నాము, ఎందుకంటే నిత్య జీవము పొందడానికి కూడా వారు అర్హులని. ఎందుకంటే grace keeps the saved one అని, అంటే కృప ఏం చేస్తుందంటే ఆ రక్షింపబడిన వారిని ఏ విధముగా కాపాడుతాడు, ఎప్పటి వరకు కాపాడుతాడంటే వాళ్ళకి ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము ఉండేలాగా ఈ ఈ వాక్యమును మనం చదువుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాము. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు. చూడండి, రక్షణ పొందిన వారు నశింపరు, ఎప్పటికీ కూడా నశింపరు. ఎందుకంటే దేవుడు రక్షింపబడమే కాదు, యేసు యొక్క కృప పొందడమే కాదు, రక్షింపబడ్డవారు ఎప్పటికీ వారు నశింపరు. ఎందుకనగా ఆయన వారికి ఏమిస్తున్నాడంటే నిత్య జీవమునిచ్చుచున్నాడు కనుక అవి ఎన్నటికీ కూడా ఎప్పటికీ నాశనం అనేది దేవుని బిడ్డలకు లేదు. వారు కాపాడబడతారు. ఎప్పటి వరకు కాపాడబడతారు అనగా ఆయన రాజ్యము వచ్చే వరకు నిత్య రాజ్యములో ఉండేలాగున. దేవునికి స్తోత్రం. మరి ఈ భూమి మీద మనం కాపాడబడమే కాదు, మన జీవితంలో కొన్ని శ్రమలు వస్తాయి, మరి కొన్ని తొందరలు వస్తాయి. మరి అయినా కూడా కనికరింపబడిన ప్రతి ఒక్కరూ కూడా కాపాడబడతారు. రక్షింపబడ్డవారు కాపాడబడతారు. ఎలా కాపాడబడతారని యోహాను సువార్త మరి పది ఇరవై ఎనిమిదిలో మనం చూస్తున్నప్పుడు మరి ఆయన ఎలా కాపాడుతున్నాడో మనం చూస్తున్నాము. అంతేకాదు, వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు. ఏమంటున్నాడు? వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపడు. అది కూడా నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పు.
దేవుని ప్రియమైన జనమ, ఇక్కడ ఇంకొక మాట చెప్పాడు, వాటిని నాకు ఇచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు. హల్లెలూయా. మన యేసయ్య అందరికంటే ఆయన గొప్పవాడు. మరి యేసు ప్రభువారు ఎవరిని హెచ్చిస్తున్నాడు? తన తండ్రిని హెచ్చిస్తున్నాడు. ఎందుకంటే ఈ అధికారము మరి శాశ్వతముగా నిత్య జీవమును పొందడానికి మీరు కృప పొందుకున్నారే, ఈ అధికారము నాకు ఇచ్చింది ఎవరంటే నా ద్వారా మీరు ఈ నిత్య జీవాన్ని పొందుకుంటున్నారు. అయితే ఈ అధికారం నాకు ఎవరిచ్చారు? నా తండ్రి నాకు ఇచ్చాడు అని తండ్రిని కనపరుస్తున్నాడు కుమారుడు. కనుక కనుక ఆయన చేతిలో నుండి మరి నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపడు, నేనును తండ్రిని ఏకమైన. ఆయన తండ్రిని ఎంతగా హెచ్చిస్తున్నాడో నిజమే, మరి కుమారుడైన యేసుక్రీస్తు తండ్రిని హెచ్చిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము దావీదును కూడా మనము ఆయన దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడు. ఎలా హెచ్చిస్తూ ఉన్నాడు, ఎలా ఉన్నతమైన ఆ స్థితిని ఆయన పిల్లలైన వారికి దేవుడు ఇస్తున్నాడో మనము జ్ఞాపకం చేసుకునడం మనకి ఎంత మంచిది. ఎప్పటికీ కూడా నా మరి ఎప్పటికీ మీరు నశింపరు. దేవుని స్తోత్రం చెప్దాం. ఆ ఇదే ఆ ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము మరి ముప్పై ఏడవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని మనము చదువుకుందాం. ఎలాగంటే మనము ఇక్కడ ఒక చక్కని మాట చెప్పబడింది. ప్రభువారు నా యొద్దకు, ఇక్కడ తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చి వానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను. హల్లెలూయా. చూడండి, నా యొద్దకు వచ్చేవాడిని నేనేం చేయను, బయటకు ఆయన వెళ్ళిపోమనడు. మరి మీరు నన్ను చూచి ఉండి విశ్వసింప, ఇక్కడ మరి ఆ విశ్వసించిన వారి కొరకు చెప్తున్నాడు. పైన కూడా అన్నాడు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆకలిగొనడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పటికీ దప్పుకొనడు. మీరు నన్ను చూచి యుండి విశ్వసింపక ఉండారని మీతో చెప్పుకున్నాను. తండ్రి నాకు అనుగ్రహించి వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమున బయటికి త్రోసివేయను. ఇప్పుడు దావీదు దగ్గర దావీదు మెఫీబోషెతును చేర్చుకున్నాడు. ఆయన త్రోసివేస్తాడా అంటే ఎంత మాత్రాన కూడా త్రోసివేసే దేవుడు కాదు. హల్లెలూయా. ఎంత మాత్రాన త్రోసివేయడు. మనల్ని కూడా ఆయన త్రోసివేసేవాడు కాదు. మనం కూడా ఒక్కొక్కసారి అనుకుంటాం, వాళ్ళు నన్ను చిన్న చూపు చూశారు, తక్కువ చూశారు అని అనుకుంటాం. మనం మన మన హృదయాల్లో మనము తక్కువగా చూసుకుంటాం. కానీ ఇక్కడ ఒకటి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎలా అంటే దేవుడు మనకి నిత్య జీవాన్ని ఇస్తున్నాడు కదా, అంతేకాదు ఆయన ఎటువంటి కృపలను మనకిస్తున్నాడో ఈ మెఫీబోషెతుని బట్టి మనము నేర్చుకోవడం చాలా మంచిది. ఇక్కడ మనం చూస్తే మరి ఒక గుడ్ సమరిటన్ మనము చూస్తున్నాము. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మరి అతన్ని చూచి అతని మీద జాలిపడి అతన్ని దగ్గరకు తీసుకుపోయి నూనె ద్రాక్షారసాన్ని పోసి అతని గాయాలు కట్టి మరి తన వాహనము మీద ఎక్కించి ఒక పూట కోళ్ళవానింటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించాడు. దయ, జాలి, కనికరము మనము చూస్తున్నాము. ఎలాగున మనము కనికరించబడుతున్నాము, మెఫీబోషెతు ఎలాగున కనికరించబడ్డాడు. అంతేకాదు ఇక్కడ ఏ విధముగా తనకున్నదంతా కూడా అతడు పొందుకున్నాడు ఆ స్వాస్థ్యమును. మరి అతడు జీవించడానికి ఎవరూ లేరు అతని వంశంలో, మరి రాజవంశీకుడు ఆ లైన్లో మరి జీవించడానికి ఉండాలి కదా. ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు? మనం ఈ వచనాలు మనం చదివితే మొదటి సమూయేలు గ్రంథము ఆ ఇరవయవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవయవ అధ్యాయము పద్నాలుగు ప పదిహేను వచనాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనము దేవుని వాక్యాన్ని చదివినప్పుడు, అయితే నేను బ్రతికి ఉండిన యెడల నేను చావకుండా యెహోవా దయ చూపినట్లుగా నీవు నాకు దయ చూపకపోయిన ఎడలనేమి, నేను చనిపోయిన ఎడల యెహోవా దావీదు శత్రువులను ఒకడైనా భూమి మీద నిలవకుండా నిర్మూలము చేసిన తర్వాత నీవు నా సంతతి వారికి దయ చూపకపోయిన పోయిన ఎడల నేమి యెహోవా నిన్ను విసర్జించునుగాక. అది ఇలాగని యెహోవా దావీదు యొక్క శత్రువుల చేత దాన్ని విచారించినట్లుగా యోనాతానును దావీదు సంతతి వారిని బట్టి నిబంధన చేసెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను. హల్లెలూయా. యోనాతాను ప్రమాణం చేయించుకున్నాడు. మరి యోనాతాను దావీదు ఎట్లా నేను రేపటి దినమున అమావాస్య, నీ స్థలము ఖాళీగా కనబడును కదా, నీ మూడు దినములాగి ఈ పని జరిగించుతుండగా నీవు దాగి ఉన్న స్థలం నాకు త్వరగా వెళ్ళి మరి ఏసెలను బండ దగ్గర ఉండుము. ఈ విధముగా అతడు తన ప్రాణాన్ని కాపాడుతున్నాడు కనుక అతడు కూడా అడుగుతున్నాడు, నీకు ఎలాగ దేవుడు తోడుగున్నాడు, మరి నాకు కూడా తోడుగుండాలి, నేను నిన్ను కాపాడుతున్నాను. ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా నా తండ్రికి తోడుగుండినట్లు నీకును తోడుగా ఉండునుగాక అని. దేవునికి స్తోత్రం. ఈ విధముగా మరి నేను బ్రతికి ఉండిన ఎడల నేను చావకుండా యెహోవా దయచూపును, నీవు నాకు దయచూపకపోయిన ఎడల నేమి నేను చనిపోయిన యెహోవా దావీదు శత్రువును ఒకడైన భూమి మీద నిలవకుండా నిర్మూలము చేసిన తర్వాత నీవు నా సంతతి వారికి దయ చూపకపోయిన ఎడల నేను యెహోవా నిన్ను విసర్జిస్తాడు. మరి దేవుడు కష్టకాలంలో శ్రమల కాలంలో ఉంటే మరి అతడు ఏమంటున్నాడంటే, నన్ను నువ్వు నా పట్ల దయ చూపించకపోతే నశిస్తావని చెప్తున్నాడు. ఇంకా దావీదు మరి ఇక్కడ మనం చూపినప్పుడు దావీదు యొక్క శత్రువుల చేత దాన్ని విచారించినట్లుగా యోనాతాను దావీదు సంతతి వారిని బట్టి నిబంధన చేసెను. యోనాతాను నిబంధన చేస్తున్నాడు, ప్రామిస్ చేస్తున్నాడు. ఆ ప్రామిస్ని బట్టి చూడండి, అతడు చేసిన ప్రామిస్ని బట్టిగా మెఫీబోషెతు ఇప్పుడు కనికరించబడ్డాడు, దావీదును కాపాడబట్టి. హల్లెలూయా. అలాగన మనము అది శాశ్వతమైన కృప పొందుకుంటాం, జ్ఞాపకం చేసుకుంటాం. మరి ఆ జ్ఞాపకం, ఆ నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాం. Remember because of covenant. ఆ యొక్క ఏ వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అంతేకాదు, అతడు అతని ఎదురుగా ఉండడానికి called into the king's presence, రాజు సన్నిధిలో ఉండడానికి పిలువబడ్డాడు. తొమ్మిదో అధ్యాయం ఐదు ఆ రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు వచనాన్ని మనము చదువుకుందాం. తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం ఇక్కడ చదువుకుందాం. రాజు సముఖంలో ఉండడానికి మనం ఇక్కడ అప్పుడు రాజైన దావీదు మనుషులను పంపి లుదేబారులోనున్న అమ్మీయేలు కుమారుడు మాకీరింట నుండి అతనిని రప్పించెను. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అని పిలిచినప్పుడు అతడు చిత్తగించుము, చిత్తము నీ దాసునైన నేనున్నాను అని. రాజు సన్నిధికి తేబడడం. హల్లెలూయా. మనము కూడా ఒక దినాన్న రారాజు అయిన యేసు సన్నిధిలో ఉండబోతున్నాం. అది ఆయన సింహాసనం ఎదుట నిలువబడబోతున్నాం. కనుక జ్ఞాపకం చేసుకుందాం, అది ఎటర్నల్ లైఫ్. కనుక ఆయన మనకి శాశ్వతమైన కృప చూపిస్తానంటున్నాడు. దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను నేను మీకు చూపిస్తానంటున్నాడు. అంతేకాదు, ఇక్కడ మనము ఆయన రాజు అయినాడు, మరి రాజుగా తేబడ్డాడు. ఐదో వచనము ఆ మొదట నాలుగో వచనము నుండి ఈ యొక్క రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయము నాలుగో వచనము నుండి చదివితే, దావీదు ముప్పది ఏండ్ల వాడై ఏలన ఆరంభించి నలువది సంవత్సరములు పరిపాలన చేసెను. హెబ్రోనులో అతడు యూదా వారందరి మీద ఏడు సంవత్సరములు ఆరు మాసములు, యెరూషలేములో ఇశ్రాయేలు ఆ యూదాల వారందరి మీద ముప్పది మూడు సంవత్సరములు పరిపాలన చేశాడు. యెబూసీలు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షము వారును యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీలు దావీదు లోపలికి రాలేడని తలంచి నీవు వచ్చిన యెడల ఇచ్చటి గ్రుడ్డివారు కుంటివారు నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానము పంపియుండిరి. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకున్నాడు. అది దావీదు పురాన్ని అంటే the city of David అన్నారు. మరి మనము మరి యూదా మరి ఆ దావీదు పట్టణమందు నేడు మీకు రక్షకుడు పుట్టినాడు. అప్పుడే దాని పేరు పెట్టబడింది the city of David, Davidupuram. మరి అంతేకాదు సీయోను కోట, దావీదుపురం అనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకున్నాడు. ఆ దినమున అతడు యెబూసీలను హతము చేయు వారందరూ నీటి కాలువలపైకి వెళ్ళి దావీదునకు హీనుల హేయులైన గ్రుడ్డివారిని కుంటివారిని హతము చేయవలనని చెప్పెను. అందుని బట్టి గ్రుడ్డివారు కుంటివారు ఉన్నారు. అతడు ఇంటిలోనికి రాలేడని సామెత పుట్టింది. దావీదు ఆ కోటలో కాపురముండి దానికి దావీదుపురం అని పేరు పెట్టెను. మరియు మిల్లోము నుండి దిగువకు దావీదు ఒక ప్రాకారమును కట్టించెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. హల్లెలూయా. చూడండి, ఆయన నిత్య జీవం మనకి ఇవ్వడమే కాదు, మనం ఆయన పొందబోతున్న వారు ఎలా ఉంటారు? అంతకంతకు వర్ధిల్లుతారు. దేవుడు దావీదు మరి ఆ ప్రేమించేవాడు, కాపాడేవాడు. దావీదుకి దేవుడు రాజ్యాధికారం ఇవ్వడమే కాదు, రాజుగా చేశాడు. అంతేకాదు దావీదు అంతకంతకు వర్ధిల్లాడు. స్తోత్రం చెప్దాం. మన జీవితాల్లో మనము కూడా, ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. ఇప్పుడు ఈ మెఫీబోషెతు రాజు యొక్క సన్నిధికి తీసుకుని రాబడ్డాడు. మనము కూడా ఆయన యొక్క ఆ సన్నిధికి తీసుకుని రాబడతాం. అంతేకాదు ఈ తొమ్మిదవ ఆ వచనం, రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఏమని వ్రాయబడిందంటే, అతనికి స్వాస్థ్యము ఇవ్వబడింది. స్వాస్థ్యము ఏంటది? అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబాను పిలిపించి, సౌలు నాకు అతని కుటుంబమునకు కలిగిన సొత్తంతటిని నీ యజమానుని కుమారుని నేను ఇప్పించినాను. మరి ఆస్తిని కూడా ఇచ్చాడు. మరి రాజు అంటే మామూలు విషయమా? రాజు యొక్క లైన్లో అంటే రాయల్ లైన్లో ఉన్న వాళ్ళంటే వాళ్ళ ఆస్తి కూడా వాళ్ళకి ఇచ్చి ఇవ్వడము, అది కూడా ఎంత అంటే దాన్ని ఏమన్నారంటే గ్లోరియస్ ఇన్హెరిటెన్స్ అన్నారు. అది ఎంత మహిమ గల స్వాస్థ్యాన్ని మరి అతడు పొందబోచున్నాడు, ఆ పొందాడు, అది మనకి వ్రాయబడింది. అంతేకాదు ఇటువంటి పరిస్థితుల్లో రాజు లేని ఆ పరిస్థితులు వచ్చినప్పుడు అతడు ఏ విధముగా తన్ను తాను తన్ను తానే హీనపరుచుకున్నాడు. ఒక దినము ఆ దావీదు శత్రు ఆ యొక్క శోధనలోకి వెళ్ళాడు. అతను రాజు లేడు. రాజు లేనప్పుడు ఎలా ఉన్నాడు? అది అది కూడా చాలా ప్రాముఖ్యమైన విషయమే. ఈ రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనము చూచినప్పుడు ఇతడు ఏ ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే చాలా దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. కనుక ఆ పరిస్థితుల్లో ఆ మరి ఇతడు ఇతడు చాలా దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి తనకు తానే ఏం చేశాడంటే తగ్గించుకుని నా పరిస్థితి ఎందుకు నాకు ఎలా వచ్చిందని అతడు దుఃఖపడడం కూడా మనం చూస్తున్నాం. అంతేకాదు ఆ రెండవ సమూయేలు గ్రంథం ఇది పదహారవ అధ్యాయము మూడవ వచనాన్ని మనము ఆ ఇక్కడ చదువుకుందాం. ఇక్కడ మనము చూస్తున్నప్పుడు రాజు నీ యజమానుని కుమారుడు ఎక్కడ ఉన్నాడని, అందుకు సేవ చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురని అనుకుని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడు అనెను. అతడు కష్టములో ఉన్నప్పుడు దావీదు ఎందుకంటే కొండ శిఖరానికి అవతలకి వెళ్ళాడు, దూరముగా వెళ్ళాడు. కానీ మెఫీబోషెతు మరి సేవకుడైన సేవ ఏంటంటే గంతలు కట్టిన రెండు గాడిదలను తీసుకొచ్చాడు. రెండు వందల రొట్టెలు, నూరు ద్రాక్ష గెలలు, నూరు అంజూర పాడలు, ద్రాక్ష రసపు తిత్తి ఒకటి అతను ఆ వాటి మీద వేసి ఉన్నాయి. కానీ రాజు ఇవి ఎందుకు తెచ్చితివని సేవ అని అడిగితే సేవ అంటున్నాడు, గాడిదలు రాజు ఇంటి వారిను ఆ ఎక్కుటకు రొట్టెలను అంజూర పాడలను పనివారు తింటకు ద్రాక్ష రసం అరణ్యమందు అలసట నొందిన వారు త్రాగుటకు తెచ్చి తినే అనగా. హల్లెలూయా. అప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుని రాజుని యజమానుని కుమారుడు ఎక్కడ ఉన్నాడు? అందుకు సీబా చిత్తగించము, ఈవేళ ఇశ్రాయేలీయులు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతుననుకుని అతడు యెరూషలేములో నిలిచున్నాడు. అతడు మరి నీ యజమానుని కుమారుడు ఎక్కడున్నాడంటే ఆ యోనాతాను కుమారుడు ఎక్కడున్నాడు మెఫీబోషెతు అని అడుగుతున్నాడు. అయితే ఇతడు ఆ అందుకు రాజు మెఫీబోషెతును కలిగినదంతా నీదే అని సీబాతో చెప్పాను. సీబా, నా ఏలినవాడ రాజా, నీ దృష్టి యందు నేను అనుగ్రహము పొందుదునుగాక, నేను నీకు నమస్కారము చేయుచున్నాను. హల్లెలూయా. కనుక దా దేవుని ప్రియమైన జనమ, అతడు యెరూషలేములోనే ఉన్నాడు. ఎందుకు యెరూషలేములో ఉన్న రాజు లేడని అతడు ఎంత దుఃఖముగా ఉన్నాడు. వచ్చేంత వరకు కూడా అన్నపానాలు ఏమీ కూడా తీసుకోలేదు మెఫీబోషెతు. ఇదే ఈ పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని మనము చదువుకుందాం. ఇది చదివి ఆ ఇక్కడ మనము ముప్పైవ వచనాన్ని ఇక్కడ చదువుకుందాం. ఇక్కడ మనం చూస్తే, అందుకు మెఫీబోషెతు, నా ఏలిన వాడవగు నీవు నీ నగరికి తిరిగి క్షేమముగా వచ్చినావు గనుక అతడు అంతయు తీసుకుని వచ్చినని. చూడండి, రాజు మరి సుఖముగా తిరిగి రావాలని అతడు అన్నపానాలు తీసుకొనకుండా ఈ యొక్క వచనములో చదివితే మరి అతడు అన్నపానాలు తీసుకోలేదు, ఎంతో దుఃఖముతో ఉన్నాడు. వచ్చేంత వరకు కూడా అతడు దుఃఖముతోనే ఉన్నాడు. అయితే అతడు వచ్చిన తర్వాత అతన్ని చూచి ఎంతో సంతోషించాడు మెఫీబోషెతు, రాజును చూచి. దేవునికి స్తోత్రం. మరి మన హృదయాల్లో కూడా మనము ప్రేమించే వారముగా ఉంటే మన హృదయాల్లో మరి దావీదు ఆదరించేవాడు, ప్రేమించేవాడు. మెఫీబోషెతుకి ఎంత సంతోషం వచ్చింది రాజు మళ్ళా ఆ కష్టములో నుండి.
మరలా తిరిగి మరలా రాజ్యాధికారం పొందుకుని తిరిగి వచ్చిన తర్వాత వచ్చే వరకు కూడా అతడు ఆహారం తీసుకోలేదు. ఎంత ప్రేమగా ఉన్నాడో. మరి అతన్ని చూడగానే సంతోషింపబడ్డాడు. నిజమైన ప్రేమ మనం దేవుని సన్నిధిలో ఉండడము. We rejoice in the Lord. దేవునిలో సంతోషిస్తాం, దేవునిలో మనము సంతోషి సంతోషిస్తాము. మరి మనల్ని ఏ విధముగా ఆయన ఆదరిస్తున్నాడు, ఎలా కనికరిస్తున్నాడు. తిరిగి మరలా రాజ్యాధికారము దావీదు మరలా పొందుకున్నాడు. ఎందుకంటే మరి ఇశ్రాయేలీలు అబ్షాలోము తన కుమారుడు తిరుగుబాటు చేశాడు, కానీ తిరిగి మరలా రాజ్యాధికారము దావీదుకు వచ్చింది. ఈ ఈ యొక్క సమయంలో, ఈ కాలంలో అతడు కొంచెం దుఃఖ సమయంలో ఉన్నాడు. కుమారుణ్ణి పోగొట్టుకునే దుఃఖ సమయంలో ఉన్నాడు. ఇట్లాంటి పరిస్థితులన్నీ అతడు పొందుకున్న తర్వాత అనుభవించాడు వేదన. అతడు ఈ పరిస్థితుల నుండి తిరిగి మరలా యెరూషలేముకు వచ్చేంత వరకు కూడా మెఫీబోషెతు ఎంతో దుఃఖముతో ఉన్నాడు. రాజు కొరకే ఎదురు చూశాడు. దేవుని ప్రియమైన జనమా, మనము దేవుని సహవాసము కొరకే ఎదురు చూడాలి. ఆయనతో జీవించడానికి ఇష్టపడదాం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎంతవరకు ప్రేమిస్తున్నాడంటే మనకు నిత్య జీవము ఇవ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి, నిత్య జీవం ఆయనతో జీవించడానికి. మన కష్టాలు వచ్చినప్పుడు విడిచిపెట్టేయడం కాదు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మెఫీబోషెతు భోజనపు ఆ రాజు భోజన బల్ల దగ్గర ఎలా ఉన్నాడో, దావీదు కష్టకాలంలో ఉన్నప్పుడు వచ్చేంత వరకు భోజనము చేయకుండా రాజు కొరకే కనిపెట్టుకున్నాడు. రాజు తిరిగి మరలా రాజ్యాధికారాన్ని తిరిగి మరలా పొందుకుని వచ్చిన తర్వాత అతనితో కలిసి సంతోషించాడు. దే దేవుడు మనకి ఈ కృపను మనకిస్తున్నాడు. ఈ కృప మనం కూడా పొందుకుందాం. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యోనాతాను కుటుంబీకుల్లో ఎవరైనా మిగిలి ఉన్నారా? నేను వారిని జ్ఞాపకం చేసుకున్నాను. ఇది నాన్న మనల్ని కూడా ప్రభు మరి జ్ఞాపకం చేసుకుంటాడు. మన కష్టకాలంలో, మన శ్రమల కాలంలో ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు కదా. మరి మనం కూడా వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతోమంది మేలు పొందిన తర్వాత దేవుని విడిచిపెట్టేవారు ఉంటున్నారు. దేవుని ప్రియమైన జన్మ, నేను మీకు ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాను. మెఫీబోషెతు ఎంత కృప పొందుకున్నాడో, ఎంత ఆశీర్వదించబడ్డాడో, తిరిగి తన ఇన్హెరిటెన్స్ అంతా, గ్లోరియస్ ఇన్హెరిటెన్స్ పొందుకుని ఎంత తన స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ ఎంత సంతోషంగా ఉన్నాడో. దావీదు తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాక అతడు ఏమాత్రము సంతోషించలేదు. తిరిగి వచ్చేంత వరకు అతడు అతని కొరకు ఎదురు చూచాడు దుఃఖముతో. తిరిగి అన్నపానాలు తీసుకోలేదు. కానీ అతడు వచ్చిన తర్వాత అతడితో సంతోషించాడు. దేవుని పిల్లలముగా మనము కూడా ఈ కృప పొందుకోవాలని అక్కడ అన్నాడు కదా, నా గొర్రెలు నా స్వరమును వింటాయి, వెంబడిస్తాయి. అంతేకాదు, ప్రభు మనకి నిత్య జీవముని ఇస్తున్నాడు. ఆ నిత్య జీవాన్ని పొందుకుని సదాకాలము ఆయన రాజ్యంలో ఉండడానికి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత సంతోషించి ఆ కృపను కూడా పొందుకున్నాడు. మనం కూడా మన యేసయ్య మన కొరకు వస్తున్నాడు, మనల్ని తీసుకుని వెళ్ళడానికి. ఆయన వచ్చేంత వరకు మనం ఎవరి కొరకు కనిపెట్టుకోవాలి? మెఫీబోషెతు దావీదు కొరకే కనిపెట్టుకున్నాడు వచ్చే వరకు. మరలా మనము రాజ్యాధికారంతో వచ్చాడు. మన యేసయ్య కూడా రాజ్యాధికారంతో వస్తున్నాడు. మనము ఆయనతో కలిసి సంతోషించే భాగ్యాన్ని మెఫీబోషెతుకు ఎలా పొందుకున్నాడో మనము కూడా కృప పొందుకోవాలని మన దేవుడు ఈ వాక్యము ద్వారా మిమ్మలను ఆశీర్వదిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేస్తాను, మీరందరూ కండ్లు మూసుకోనండి. పరిశుద్ధుడా, మీరు ఈ దినమునిచ్చినందుకు స్తోత్రం. మరి టీవీ ద్వారా వర్తమానం వింటున్న బిడ్డలను దీవించండి. మరి టీవీ డైరెక్టర్ గారిని కూడా జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని, ఇంకా ఈ పరిచర్యను ఆశ్రయించండి, సేవను అభివృద్ధిపరచండి. వాక్యం అనేకులకు అందించే కృపను కూడా మీరు అనుగ్రహించమని ఈ వాక్యము వినుత వినుచున్న ప్రతి ఒక్కరి మేలు పొంది మెఫీబోషెతు రాజు తిరిగి రాజ్యాధికారం పొందుకుని వచ్చేంత వరకు కూడా అతడు అతని కొరకే ఎదురు చూచాడు. మా జీవితాల్లో మేము కూడా నీ కొరకు ఎదురు చూచి భాగ్యాన్ని అనుగ్రహించండి. నిత్య జీవనం పొందుకుని నీతో కలిసి సంతోషించే కృపను మీరు మాకు అనుగ్రహించమని ఇచ్చిన వాక్యమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. యేసు నామములు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్.